పత్రికా మీడియా సోదరులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు నమస్కారాలు. నిన్న ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ములుగు నియోజకవర్గ నాయకురాలు బడే నాగజ్యోతి గారు కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకురాల మీద కొన్ని అవాస్తవాలు, అబద్ధాలు ప్రచారం చేయటం అనేది జరిగింది, మాట్లాడటం అనేది జరిగింది. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనునిత్యం ప్రజల కోసం పరితపించే మా ప్రియతమ నాయకురాలు సీతక్క గారి మీద అవాస్తవాలు ప్రచారం చేయటం అంటే సూర్యుని మీద ఉమ్మి వేస్తే వచ్చి తన మీదనే పడుద్దనే విధంగా ఉంటుంది. కాబట్టి అలాంటి నాయకురాల మీద మీరు అవాస్తవాలు ప్రచారం చేయటం అనేది మీకు తగదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకురాలికి మేము తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన 15 నెలల లోపలనే ఇచ్చినటువంటి హామీలను కూడా అన్నింటినీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ బస్సు ప్రియ అని పెడితే ఎవ్వరు ఎక్కుతలేరని చెప్పేసి జ్యోతి గారు అంటా ఉన్నారు. ఎంతమంది మన పల్లెటూరు నుంచి వెళ్ళి, ఈ కొత్తగూడ గంగారమ్మ నుంచి వెళ్ళి రోజు ఎంతమంది ఫ్రీ బస్సులో తిరగటం లేదు, కనపడతలేదు ఆమెకి, ఎవరు తిరుగుతాను, ఎందుకు పెట్టిళ్ళు అనే రకంగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి మహిళలారా ఆలోచించండి. మీకు ఫ్రీ బస్సు సౌకర్యం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన నాయకురాలు సీతక్క గారు, మన ప్రజాప్రభుత్వం ఇలాంటి మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తే వాళ్ళు తట్టుకోలేకపోతూ ఉన్నారు. వాళ్ళకి ఇష్టం లేదు ఈ ఫ్రీ బస్సు మహిళలకు పెట్టమనేది. కాబట్టి ఆమె ఫ్రీ బస్సు వాళ్ళు ఏం ఉపయోగం అనే విధంగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి ప్రజల మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది, ప్రజా సమస్యలపై మీకు ఎలాంటి అభిప్రాయం ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అదేవిధంగా వడగళ్ళ వాన పడితే మా నాయకురాలు అన్నిటిని పర్యటించింది. రైతుల యొక్క పొలాల దగ్గరికి పోయి ఎంత నష్టం జరిగింది, ఏం నష్టం జరిగిందని చెప్పేసి అంచనా వేసి అధికారులందరినీ కూడా, ప్రభుత్వ అధికారులని రైతుల యొక్క పొలాల దగ్గరికి పంపించడం అనేది జరిగింది. నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపాలి, అతి త్వరలో వాళ్ళకు కూడా నష్టపరిహారం అందించాలనే ఉద్దేశం మీద మా నాయకురాలు వడగళ్ళ వాన పడ్డటువంటి ప్రాంతంలో మొత్తం కూడా పర్యటించడం అనేది జరిగింది. ఈమె కళ్ళుండి చూడలేని దుర్మార్గంగా కబోదులుగా మాట్లాడుతూ ఉన్నారు, చెవులుండి వినలేని వాళ్ళుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళతోని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి సేవ చేయొద్దు, ప్రజలకి అభివృద్ధి చేయొద్దు, ప్రజలకి సంక్షేమం అందించొద్దు, అట్లా ఉంటేనే ప్రజలు మేము చెప్పినట్టు వింటారు అనేది ఒక పక్క వాళ్ళకు ఉంది. ఇవాళ ప్రజల నుంచి వాళ్ళు దూరం అవుతూ ఉన్నారు కాబట్టి, ప్రజల నుంచి దూరంగా అవుతున్నాం కాబట్టి మనం ఎట్లా చేరువ కావాలి, ఈ యొక్క ప్రజలకి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నటువంటి నాయకురాల మీద అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేయాలని చెప్పేసి ఒక పక్క వాళ్ళు దుర్మార్గంగా ఒక సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఇవాళ ప్రజాప్రభుత్వం మీద, మా నాయకురాల మీద దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకనైనా ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రజల కోసం ఎవరు పనిచేస్తారు, ప్రజల కోసం ఎవరు ఉంటారు, ప్రజా సంక్షేమం కోసం ఎవరు పాటుపడతారు, ప్రజల అభివృద్ధి కోసం ఎవరు పాటుపడతారు అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఏదేమున్నప్పటికీ కూడా మా నాయకురాలు, మన నాయకురాలు సీతక్క గారి ఆధ్వర్యంలో అయితేనే, సీతక్క గారి ద్వారానైతేనే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది, ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం చేయబడతాయి అని చెప్పేసి ప్రజలందరూ ఒక పక్క సీతక్క గారిని ఆహ్వానిస్తూ ఉంటే వీళ్ళు తట్టుకోలేకనే ఇలాంటి అవాస్తవాలు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియటం అనేది జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో మేము ఇచ్చినటువంటి హామీలలో గ్యాస్ పథకం అమలు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు జరుగుతూ ఉంది. రైతు భరోసా అమలు జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతుల యొక్క రుణమాఫీ అమలు జరుగుతూ ఉంది. ఒక్కొక్కటిగా మేము అమలు చేస్తూ ఉంటే కూడా వీళ్ళు అమలు చేస్తూ ఉన్నారు, ప్రజలను మనం మర్చిపోతారు, ప్రజలలో మనకు పేరుండదని చెప్పేసి వీళ్ళు ఒక పక్క ఇలాంటి అబద్ధపు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాటిని అన్నిటి కూడా ప్రజలు గమనించాలి, ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఆలోచించి మన సీతక్క గారి నాయకత్వంలో, సీతక్క గారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల ఎడల మీరందరూ కూడా ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో సమీకృతం కావాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా ప్రజా సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీతోని రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓ పక్క రెండో పంట పోడు భూములకు, ఈ ప్రాంత భూములకు సాగునీరు అందించడం, రెండో పంటకు సాగునీరు అందించడం కోసం మన నాయకురాలు నిరంతరం కష్టపడతా ఉంది. ఈ ప్రాంతానికి రెండో పంటకు సాగునీరు అందించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది, అదే లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. ఈ ప్రాంత రైతులు రెండో పంట పండించుకోవాలంటే వీళ్ళకి రెండో పంటకు సాగునీరు అందించాలని చెప్పేసి ఓ పక్క మన నాయకురాలు కష్టపడతా ఉంది. ఆ కష్టపడే మన నాయకురాలకు మనం చేదోడు వాదోడుగా మన నాయకురాలు బట్టి నడిచి అలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవటం కోసం మనం పనిచేయాలి తప్ప, మీరు ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి తప్ప, కానీ ఉట్టిగానే అవాకులు చెవాకులు పేలి అబద్ధాలు మా మీద ప్రచారం చేస్తే మీకేం రాదు. ఇంకా మీరు ప్రజలలో దూరం అవుతారు, ప్రజలలో మీరు పలచనవుతారు, ప్రజలు మిమ్మల్ని మర్చిపోయే రోజు ఆసన్నమైంది. కాబట్టే మీ ఉనికిని కాపాడుకోవటం కోసమే ఇవాళ మా నాయకురాల మీద ఒక పేరున్న నాయకురాలు దేశవ్యాప్తంగా ఇవాళ ఒక ఆదివాసీ బిడ్డగా ఇవాళ దేశవ్యాప్తంగా పేరు పొందుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో మన ఉనికి ఉండదు అనే ఉద్దేశం మీదనే తప్ప మీరు ఇవాళ సీతక్క గారి మీద అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, సీతక్క గారి మీద ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా, ఎన్ని అవాస్తవాలు ప్రచారం చేసినా మా నాయకురాలి యొక్క లక్ష్యాన్ని మీరు ఎవరు కూడా ఆపలేరు. మా నాయకురాలి యొక్క లక్ష్యం, మా నాయకురాలి యొక్క గమ్యం పేద ప్రజలకి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అందించడం కోసం నిరంతరం పాటుపడుతుంది తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి మీరు మా సీతక్క గారితో ప్రజాసేవ చేయటంలో పోటీ పడలేరు, మీ నుంచి కాదు, మీరు చేయలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది.
సూర్యం గారి విషయం.
అదేవిధంగా నిన్న జ్యోతి గారు మాట్లాడుతూ సీతక్క గారి కుమారుడైనటువంటి సూర్య గారు ప్రభుత్వ సభలలో, ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొంటా ఉన్నాడు, ఆయనకు ఎక్కడి ప్రోటోకాల్ ఉన్నది, ఏ విధంగా అర్హత ఉంది అని చెప్పేసి అనటం అనేది జరిగింది. నేను ఈ సందర్భంగా బడే నాగజ్యోతి గారిని అడుగుతా ఉన్నా, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి. మా నాయకురాలు యొక్క కుమారుడు సూర్య గారు ఎక్కడ కూడా ప్రభుత్వ సభలలో, ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలలో పాల్గొనలేదని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. ఉట్టిగానే అబద్ధాలు ప్రచారం.